రాజు, బిడ్డ జైల్లో ఉన్నాడంటే ఏ తల్లైనా బాధపడుతుంది. కానీ నేనెంతో గర్వపడుతున్నాను. ఆడదానికి ప్రాణం కంటే శీలం గొప్పది. అలాంటి శీలాన్ని కాపాడి నా బిడ్డ జైలు పాలయ్యాడు. నిజంగా ఆ రోజు నీలాగే ఎవరైనా నా బ్రతుకు కాపాడి ఉంటే ఈ రోజు మన బ్రతుకులు ఇలా.
అమ్మా, అమ్మా, ఏమిటమ్మా, ఏం జరిగిందమ్మా? చెప్పమ్మా.
ఏం లేదు, ఏం లేదు బాబు, ఏం లేదు. ఆ రోజు నీలాగే ఎవరైనా నా బ్రతుకు కాపాడి ఉంటే, ఆ రోజు నీలాగే ఎవరైనా నా బ్రతుకు కాపాడి ఉంటే, ఆ రోజు నీలాగే ఎవరైనా నా బ్రతుకు కాపాడి ఉంటే. రాజు, ఏమిట్రా ఇది? ఎలా వచ్చావు?
తప్పించుకుని
ఎందుకు?
ఒక నిజం తెలుసుకోవడానికి.
ఏ నిజం?
అమ్మా, నీ ఆశలన్నీ పెట్టుకున్నది ఈ కొడుకు మీదేగా, నువ్వు బ్రతుకుతున్నది ఈ కొడుకు కోసమేగా. అటువంటప్పుడు ఈ కొడుక్కి తల్లికి మధ్య దాపరికాలు ఎందుకమ్మా? నన్ను అబద్ధం చెప్పొద్దన్నావు, మరి నువ్వెందుకమ్మా నిజం దాస్తున్నావు?
ఏమిట్రా నిజం?
ఏమీ తెలియనట్టు మాట్లాడకమ్మా. జైలు దగ్గర నువ్వు అన్నమాట మర్చిపోయావా? ఏ రోజు నువ్వు కాపాడినట్టే ఆ రోజు నా జీవితం ఎవరైనా కాపాడుంటే అన్నావు. లోకంలో ఎందరో పిరికి పందులు పారిపోయినట్టే నా తండ్రి నిన్ను విడిచిపెట్టి పారిపోయాడు అనుకున్నాను, కానీ దీని వెనక ఏదో కథ ఉందనుకోలేదు. చెప్పమ్మా, నేను అసలు ఎవరికి పుట్టాను?
రాజు,
నాకంటూ తండ్రి ఉన్నాడా లేదా?
రాజు,
ఉంటే ఎవరు? చెప్పమ్మా.
రాజు, వెళ్ళిపో, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నువ్వు చెప్తేగా నేను వెళ్ళను.
రాజు, జైల్లో ఉన్నా గర్వపడే పనిచేసావనుకున్నాను, పారిపోయి వచ్చి తలదించుకునేటట్టు చేశావు. రాజు వెళ్ళు, ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే నేనే నిన్ను పోలీసులు అప్పగిస్తాను.
అమ్మా,
రాజు, నా మీద నీకేమాత్రం గౌరవం నా ముందు ఇక్కడి నుంచి వెళ్ళు, వెళ్ళిపో రాజు, వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో.
అమ్మా, ఇందు,
రాజు, ఎలా వచ్చా?
తర్వాత చెప్తాను. నువ్వు నాకు సహాయం చేసి పెట్టాలి.
ఏమిటి?
నాకు తండ్రి ఉన్నాడని, అతను rangoon వెళ్ళిపోయాడని ఇన్నాళ్ళు అబద్ధం చెప్పించింది మా అమ్మ. కానీ అది నిజం కాదు. ఈ రోజు జైల్లో మాట్లాడుతూ మాట్లాడుతూ నోరు జారింది. ఆమె ఏదో చెప్పలేని నిజాన్ని దాస్తుంది. నేను అడిగాను, చెప్పలేదు. చివరికి నన్ను పోలీసులకు అప్పచెప్పడానికైనా సిద్ధపడింది, కానీ నిజం మాత్రం చెప్పలేదు. ఇందు, నువ్వు వెళ్ళి ఆమె చేత ఎలాగైనా నిజం చెప్పించాలి.
వద్దమ్మా, నన్నేమి అడగద్దు, నేను చెప్పను, నేనేమి చెప్పను.
ఎందుకు చెప్పరు అంటే చెప్పకపోవడానికి వేరే కారణం ఉందన్నమాట. అన్యాయం మీకు జరగలేదన్నమాట, మీరే అన్యాయం చేశారన్నమాట.
లేదు, నాకే అన్యాయం జరిగింది.
నిజంగా మీకే అన్యాయం జరుగుంటే ఇందు అడిగినా చెప్పడానికి ఎందుకు భయపడుతున్నారు?
నాకెందుకు భయం?
తప్పు చేసిన వాళ్ళు భయపడికి ఏం చేస్తారు?
నేనేం తప్పు చేయలేదు.
చేయకపోతే చెప్పండి.
మీకు నీకు ఆవేశం ఉంది కానీ అనుభవం లేదమ్మా. నా అనుభవం ఆవేశాన్ని చంపేసింది. గుండెల్లో మండే మంట మండి మండి ఒక్క గుండెనే కాలుస్తుంది. కానీ అది బయటికి వస్తే, దానికి గాలి తోడైతే ఎన్నో గుండెల్ని కాలుస్తుంది. రాజు గురించి నువ్వు విన్నావు, కానీ నేను కన్నానమ్మా. రాజు గురించి నీకు తెలుసు, కానీ నేను పెంచానమ్మా. వాడు అన్యాయాన్ని చూడలేడు, అవమానాన్ని భరించలేడు. క్షణంలో అటు ఇటో తేలిపోవాలి. వాడికి నిజం తెలిస్తే.
తెలియాలి. తెలియనంత కాలం ఎవరెవరు మీరు చెప్పనందుకు జైలు నుంచి పారిపోయి వచ్చాడు. ఇక్కడ చెప్పనందుకు నా దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు తెలియకపోతే తెలుసుకునేంత వరకు నిద్రపోడు. ఆ ప్రయత్నంలో ఎన్ని ప్రాణాలు పోతాయో ఆలోచించండి.
నువ్వెవరో నాకు తెలియదు.
ఆ మాట అనకండి. మీరు నన్ను చేరతీయకపోయినా పర్వాలేదు, కానీ ఈ బిడ్డకి మాత్రం దారి చూపించండి. వినలేదు. ఆ బిడ్డ తన బిడ్డ కాదన్నారు, నా ముఖమే చూడలేదన్నారు. బ్రతిమాలి బ్రతిమాలి విసిగిపోయాను. చివరికి ఎదురు తిరిగాను. సరే, ఈ బిడ్డ మీ బిడ్డ ఎలా కాడో, మీకు నాకు ఎందుకు సంబంధం లేదో చూస్తాను.
చూడు, ఒకవేళ నేను మర్చిపోయానేమో. రే, అమ్మగారిని తీసుకెళ్లి తోట గెస్ట్ హౌస్ లో బందోబస్తు చెయ్యి.
అలాగే.
అక్కడ కొన్నాళ్ళు ఉండు, బాగా ఆలోచించి నీకు వాడికి ఏదో ఒకటి చేస్తాను.
ఏదో ఒకటి చేస్తాను అన్న మాటకు అర్థం నాకప్పుడు తెలియలేదు. ఒకరోజు రాత్రి బాబు రాజు, రా బాబు, రా. నన్ను బిడ్డని చంపబోయారు. బిడ్డని కాపాడుకోవడానికి తప్పించుకొచ్చేశాను. ఆ తర్వాతే మీ ఇంట్లో కొన్నాళ్లు పనిచేశాను. అమ్మా నాన్నెక్కడే నాన్నెక్కడే అని వాడు అడిగితే ఏం చెప్పాలో తెలియక rangoon వెళ్ళిపోయారని మాత్రమే చెప్పాను.
ఊరుకోండి, ఊరుకోండమ్మా.
రాజు, నువ్వు ఇక్కడే ఉన్నావా?
అమ్మా, ఇటువంటి పుణ్య పాపాత్ముడు చేసిన పాపానికి పుట్టానని సిగ్గుపడమంటావా? చెప్పమ్మా. తల్లిదండ్రుల ఆనందానికి గుర్తు బిడ్డలంటారు, కానీ వాడి రాక్షసత్వానికి గుర్తుగా నేను మిగిలానమ్మా. తండ్రి లేని బిడ్డలున్నారు, తల్లి లేని బిడ్డలున్నారు, తల్లి తండ్రి లేని బిడ్డలున్నారు. కానీ తల్లికి పెళ్లి కాక తండ్రి లేక పుట్టిన దౌర్భాగ్యపు బిడ్డను నేను ఒక్కనేనేమోనమ్మా. ఈ బిడ్డకి ఒక తండ్రి ఉండాలి, వాడెవరో తెలుసుకోవాలి, వాడి పాపం పండాలి. ఆ రోజే మళ్ళీ కలుస్తాను.
అరే రాజు, నీకోసమే బయలుదేరాం బాబు. అయ్యగారు నీతో మాట్లాడమంటున్నారు. అమ్మమ్మమ్మ, నువ్వు రాకపోతే కొంప మునిగిపోతుంది. రా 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 రా, కారెక్కు కారెక్కు.
ఇందు, అతనేనా మరి చెప్పింది? అతనే. అతనా? అవును. నీకు తెలుసా, వాడొక లోఫరమ్మా. మరి అబ్బాయి అతనికి పెడుతున్నాడేమిటి? వాడి దగ్గరగా పనిచేసేది. అతని దగ్గర.